శ్రీ కాళీమాత ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలకైనా 100% పరిష్కారం చూపబడును. ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, శత్రు సమస్యలు, ధన సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం, ఎటువంటి సమస్యకైనా గురువుగారు ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శివరామదాస స్వామి గారి ఫోన్ నంబర్ 9764639967. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, నీ సాయి తండ్రిపై భక్తి ఉంటే నా నుదురును తాకు బిడ్డ, ఊహించిన శుభవార్త వింటావు అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, ఎప్పుడు కూడా నువ్వు ఈ ఒక్క విషయాన్ని అస్సలు మర్చిపోవద్దమ్మా. జీవితంలో నువ్వు మంచి రోజులను, ఆనందకరమైన క్షణాలను గడపాలంటే అన్నిటినీ కూడా అనుభవించాలి. ఇప్పుడు ఈ క్షణంలో ఉన్న చెడు రోజులు, కష్ట సమయాన్ని నువ్వు దాటాల్సిందే కదా. అప్పటి వరకు నీకు కావాల్సింది చాలా ఓపిక, ధైర్యం మాత్రమే నేను చెప్తూ ఉంటాను కదమ్మా. నమ్మకంతో విండు బిడ్డ, అన్నిటినీ కూడా నేను చక్కబెడతాను. ఈ కష్ట సమయాన్ని నువ్వు కాస్త నవ్వుతూ దాటేస్తే ఇప్పుడు నువ్వు ఎంతో నమ్మకంగా ఉండాల్సిన కాలం ఇది. అలాంటి ఈ సమయంలో ఇంత మంచి సమయాన్ని నువ్వు ఎందుకు కన్నీటితో వృధా చేసుకుంటున్నా చెప్పు. జరిగిందేదో జరిగిపోయింది, దేని గురించి కూడా అనవసరంగా ఆలోచించద్దమ్మా. ధైర్యంగా ముందుకు వెళ్ళు. నీ బాబా ఎప్పుడు కూడా నీ చెయ్యి అంటే నీకు రక్షణగా ఉంటాను కదా, అస్సలు మర్చిపోవద్దు. నమ్మకంతో ఉండు, కష్టపడు. నీ కష్టానికి తగ్గ ప్రతిఫలాన్ని ఖచ్చితంగా నేను అందిస్తానమ్మా. నీ సమస్య వెంట పరిష్కారం, చీకటి వెంట వెలుగు, బాధకి తోడుగా సంతోషం ఎప్పుడు కూడా వెంట వెంటనే ఉంటాయని గుర్తుపెట్టుకో తల్లి. నువ్వు ఆత్మవిశ్వాసాన్ని కోల్పోకుండా నీ పని నువ్వు చేసుకుంటూ వెళ్ళు. ధర్మ మార్గంలో నడుచుకుంటూ వెళ్ళావంటే ఆ దైవం నీకు ఎప్పుడు కూడా తోడుగానే ఉంటుందమ్మా. గుర్తుపెట్టుకో తల్లి. చదువు ద్వారా సంస్కారం నేర్చుకున్న వాళ్ళు, అనుభవాల ద్వారా గుణపాఠం నేర్చుకున్న వాళ్ళు జీవితంలో ఎప్పటికీ కూడా ఓడిపోరు. అర్థమైంది కదా తల్లి? నీ చుట్టూ జరిగే అన్నిటిని చూసి బాధపడకు, వాటిని గుణపాఠాలుగా నేర్చుకో. వాటి నుంచి ఎన్నో విషయాలు నేర్చుకోవచ్చని అర్థమైంది కదా తల్లి. తోటమాలిని రోజు నీరు పోసిన రోజు దాన్ని మొదలుపెట్టినా సరే అది ఆ సమయానికి పండ్లు సమయం వచ్చినప్పుడే, అంటే ఆ కాలం వచ్చినప్పుడే చెట్టు ఫలాన్ని ఇస్తుంది. అలానే నువ్వు ఈరోజు మంచి పని చేసావు కదని ఈరోజు దానికి తగ్గ ఫలితం ఉందా లేదా చెప్పు తల్లి. నీకు తోచినంత సహాయం చేస్తూ ఉండు.
వీలైనంత వరకు మంచి పనులు చేస్తూ ఉండు. అది నీకు ఎప్పుడు ఉపయోగపడుతుంది తెలుసా తల్లి? నీకు కష్టం వచ్చిందని నువ్వు చేసే కష్టాలన్నీ కూడా సహాయం ఏదో ఒక రోజు తప్పకుండా ఉపయోగపడుతుందమ్మా. సమయం వచ్చినప్పుడు మంచి ఫలితాన్ని అందుకుంటావు. అర్థమైంది కదా తల్లి? ధైర్యంగా ఉండు. ఎప్పుడు కూడా ఇతరులను తక్కువ చేసి చూడకు. నువ్వు ఇతరులను గౌరవిస్తేనే కదా ఆ గౌరవం అనేది నీకు కూడా దొరుకుతుంది. ఒక ముఖ్యమైన విషయం చెప్తాను వినిబిడ్డ. ఎవరికంటే నువ్వు గొప్పగా ఉండాలని ఎప్పుడు కూడా అనుకోవద్దమ్మా. ఉన్న దాంట్లోనే సంతోషంగా ఉండాలని అనుకో. గతంలో కన్నా ఇప్పుడు మంచిగా ఉంటే బాగున్ను, లేక కష్టాలు కన్నీళ్ళు ఏవి కూడా రాకూడదని చెప్పి మంచిగా ఆలోచిస్తూ ఉండు. జీవితం నీకు మంచిగా ఉంటుంది. నువ్వు కష్టపడి పెంచిన చెట్టు యొక్క పండు తీయగానే ఉంటుంది కదా. ఇతరులు ఎవరైనా సరే ఒక పండుని ఇస్తే దానికి మనం ఎన్నో వంకలు పెడతాము. అదే నువ్వు కష్టపడి పెంచిన చెట్టు పండ్లు ఇస్తే అవి ఎంతో సంతోషంగా, ఆనందంగా, ఎంతో తీయగా కూడా మనకు అనిపిస్తాయి అన్నమాట. అవి తినేటప్పుడు ఆస్వాదిస్తూ తింటాము. అలాగే బిడ్డ, నీ కష్టంతో దక్కిన ఫలితం నీకు అంతులేని ఆనందాన్ని ఇస్తుందని నువ్వు అస్సలు మర్చిపోవద్దు. గుర్తుపెట్టుకోమా, పోయిన సమయాన్ని ఎవరూ కూడా తిరిగి తీసుకురాలేరని, అలానే జరిగిపోయిన దాన్ని ఎవరూ మార్చలేరు. ఇప్పుడున్న సమయాన్ని ఎలా ఉపయోగించుకుంటున్నావన్న దాని మీదే నీ జీవితం, నీ విజయం అనేది ఆధారపడి ఉంటుందని నువ్వు గుర్తుపెట్టుకో. అర్థమైంది కదా? నీ బాబా నీకేం చెప్తున్నారో? ఇప్పుడు కూడా గాయపరిచిన గతాన్ని కలిసి రావట్లేదని కాలాన్ని అస్సలు నిందించకూడదు. ఎందుకో తెలుసా బిడ్డ? ప్రతి నదికి ఒక మలుపులు, ప్రతి జీవితానికి ఒక గెలుపు అనేది ఉంటుందని గుర్తుపెట్టుకో. జీవితంలో ఏదైనా సరే నాది అనుకుంటే బాధ్యత అవుతుంది, నాకెందుకులే అనుకుంటే బరువు అవుతుంది, నాది కాదని అనుకుంటే కనుమరుగవుతుంది. నువ్వే ఊహించుకో బిడ్డ, నువ్వే ఆలోచించు. నీ జీవితం ఎలా ఉండాలని అనుకుంటున్నావో నువ్వు ఇతరులతో మాట్లాడే ప్రతి మాట ప్రేమతో ఉండాలి, నటనతో కాదని విషయాన్ని గుర్తుపెట్టుకోమా. అర్థమైంది కదా తల్లి? ఎప్పుడు కూడా ధైర్యంగా సంతోషంగా ఉండు. నీ బాబా ఎప్పుడు కూడా తోడుగా ఉంటారు. హాయిగా ప్రశాంతంగా ఉండు తల్లి అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.